Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మేము వచ్చేసి సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి ఆశ్రమానికి అయితే వచ్చేసాము. సో ఈ దే దేవాలయం అయితే మనకు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద శివాలయం అన్నమాట. సో దీని విశేషాలు అంటే మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో చాలా బాగుంటుంది. సో వెల్ చూస్తే తప్పకుండా మీకు కూడా వెళ్ళాలని అనిపిస్తుంది. సో కావున వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే మేము లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి మనకు ఎంట్రీ దగ్గర ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అయితే టికెట్ ఉంటుంది. సో కార్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మనం దీనికి ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలి అని అంటే మనం హైదరాబాద్ నుంచి వరంగల్ హైవే మీదుగా వస్తూ ఉన్నప్పుడు భువనగిరి దగ్గర సర్వీస్ రోడ్డు తీసుకొని నల్గొండ చౌటుప్పల్ రోడ్డుకి అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాక మనకు లెఫ్ట్ సైడ్లో నాగిరెడ్డిపల్లి అనే ఊరు దగ్గర లెఫ్ట్ సైడ్కి లోపలికి ఒక వన్ కిలోమీటర్ అయితే వెళ్ళాక ఈ ఆశ్రమం అయితే ఉంటుంది. సో లోపలికైతే ఎంటర్ అయ్యి వచ్చేసామన్నమాట. చాలా పెద్దగా ఉంది మనకి ఇదైతే, చాలా ప్రపంచంలో అసలు చాలా పెద్దదని చెప్పొచ్చు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే చాలా స్పేసియస్గా చాలా ఫ్రీగా ఎక్కువ ప్లేస్లో అయితే ఈ ఆశ్రమం అయితే ఉంది. సో మేమైతే కార్ పార్కింగ్ చేసేసి సో కార్ అయితే పార్కింగ్లో పెట్టేసి మేమైతే ఇప్పుడు లోపలికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. శ్రీ రమణానంద మహర్షి రమణేశ్వరం. సో ఇక్కడ పార్కింగ్కి కూడా చాలా ప్లేస్ ఉంది. ఇంకా చిన్నపిల్లలతో వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. ప్లేస్ అయితే చాలా బాగా ఉంది. ఇంకా పిల్లలకి ఆడుకోవడానికి ప్లే జోన్ కూడా ఉందన్నమాట. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, ఆఫ్టర్ త్రీ ఫోర్ తర్వాత అయితే వెళ్ళాము. సో కాబట్టి మనకు టైం సరిపోదని చెప్పేసి మేమైతే పిల్లల్ని ప్లే సైడ్ అయితే తీసుకెళ్ళలేదు. సో మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ అన్ని నలభైకి పైన దర్బార్లు ఉన్నాయన్నమాట. సో అమ్మవారి విగ్రహాలు ఇంకా రకరకాల దేవుళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ ప్రత్యేకంగా ప్రత్యేకత ఏంటంటే మనకు బంగారు శివలింగం ఇక్కడ మూడు అడుగు మూడు అడుగుల బంగారు శివలింగం అయితే ఇక్కడ స్పెషల్ అనమాట. సో ఎక్కడ అయితే నేను ఇప్పటి వరకు అయితే వినలేదు, చూడలేదు కూడా, ఇక్కడైతే ఉందని విని నేనైతే వచ్చాను. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, మీకు రావాలనిపిస్తే తప్పకుండా అయితే ఒక్కసారి దర్శించండి. సో ఇక్కడైతే చాలా చాలా బాగున్నాయి విగ్రహాలు. మనకు అన్ని దేవుళ్ళు, కాలభైరవుడు, ఇంకా శివుడు, ఇంకా అమ్మవారు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో మొత్తం మనకి ఇక్కడ శివలింగాలు వచ్చేసి రెండు వేలకు పైన శివలింగాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా జల శివలింగాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. వీడియోలో అయితే ఫుల్గా చూడే చూడండి. నచ్చితే లైక్ చేయండి, చాలా బాగుండబోతుంది. మీరైతే తప్పకుండా చూస్తూనే ఉండండి. నచ్చితే లైక్ కూడా చేయండి. మా దేవాంశ్ గారు చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు. పిల్లలకి ఇలాంటి ప్లేసెస్కి తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారని అయితే నాకు అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా రాగి శివలింగం, లింగాలు కూడా చాలా చాలా ఉన్నాయి. సో ఇంకా మనకైతే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి అన్ని శివలింగాలే. చూడండి, రాగి శివలింగేశ్వర్ అని రాశారనమాట. లింగాలు చాలా చాలా బాగున్నాయండి. చూస్తుంటే అసలు ఎంత అద్భుతంగా అనిపిస్తుందంటే ఇక్కడ నుంచి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు, అంత బాగుంది. ప్రశాంతంగా అన్ని చెట్లు మొక్కలు, వాటి మధ్యలో శివలింగాలు, అమ్మవార్లు, ఇంకా రకరకాల దేవుళ్ళు అందరు ఇక్కడ ఉన్నారనమాట. సో అందుకని కుటుంబ సభ్యులందరూ తప్పకుండా వచ్చి సందర్శించుకొని వెళ్ళాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీలైతేనే, ఫోర్స్ లాగా అయితే ఏం కాదు, వీడియో చూస్తున్న వాళ్ళే తప్పకుండా కుదిరితే వచ్చి చూడ్డానికైతే ప్రయత్నించండి. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో శివలింగాలు. రకరకాల రాళ్లతో అయితే ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠించారు. చాలా చాలా బాగున్నాయి. మేమైతే ఇది చూద్దామన్నట్టుగానే మా ఫ్యామిలీ అందరం అయితే కలిసి వచ్చేసామన్నమాట. మేము, మాతో పాటు మా బంధువులు, మా కొడుకు కోడలు వాళ్ళు కూడా రిలేటివ్స్ అనమాట, వాళ్ళు కూడా వచ్చారు మాతో పాటు. ఇక్కడ చూస్తున్నారు కదా, సాయిబాబా సాయి దర్బార్ లాగా ఇక్కడ దర్బార్లు అనమాట మొత్తం చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ దర్శించుకున్నాక మనం లోపలికైతే వెళ్ళాలి ఇప్పుడు. సో చాలా ఓపెన్ ప్లేస్, చాలా ఫ్రీగా ఉండేసరికి మా దేవాంశ్ అయితే ఎలా ఎగరేస్తున్నాడో చూడండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికైతే వెళ్ళాలన్నమాట. లోపల సైడ్కి వెళ్ళాక ఇంకా శివలింగాలు, ఇంకా లోపల ఏమేమి ఉన్నాయి అనేది అయితే మొత్తం ఈ వీడియోలో ఫుల్గా అయితే చూసేయండి. లోపలికి వచ్చాక ఇక్కడ చూడండి స్టార్ట్ అయ్యాయి మొత్తం దర్బార్లు అనమాట. శివలింగాలు చాలా చాలా బాగున్నాయి. డిఫరెంట్గా ఎంత చూడ్డానికి చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయంటే శివలింగాలు చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ అభిషేకాలు అవి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. భక్తులతో కూడా చేయిస్తూ ఉంటారు. సో మనం ఇక్కడ నుంచి అయితే ఇటు లోపల సైడ్కి వెళ్దాం. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అవి కూడా ఉన్నాయి. శివలింగాలు చాలా ఎత్తుగా కూడా ఉన్నాయి. ఒక్కొక్క శివలింగం చాలా తొమ్మిది అలా అడుగుల ఎత్తు ఉన్న శివలింగాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో మొత్తం రెండు వేల పైన కాబట్టి చాలా పెద్దది. చూడ్డానికి మనకు దాదాపు ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యి బయటకు వచ్చేసరికి ఒక రెండు గంటలు అయితే పడుతుంది మొత్తం చూసుకుంటూ దేవాలయం మొత్తం చూసి బయటికి రావడానికి. ఇక్కడ కూడా మొత్తం శివలింగాలే ఉన్నాయి. సో శివలింగాలన్నీ చూసుకున్న తర్వాత మనం ఇక్కడ లోపల సైడ్కి అయితే వచ్చాక సాయిబాబా విగ్రహం కూడా ఉంది. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి విగ్రహం అన్నమాట. మార్బుల్స్తో చేసిన తొమ్మిది అడుగుల అమ్మవారి విగ్రహం కూడా ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. పాలరాతి విగ్రహాలే ఇక్కడ ఉన్నాయి అన్నీ. పక్కనే శివుడి విగ్రహం కూడా ఉంది, శివయ్య విగ్రహం. సో సాయిబాబా వెనకాల కనిపిస్తుంది కదా స్ఫటిక స్ఫటిక శివలింగం కూడా ఇక్కడ ఉందన్నమాట. నెక్స్ట్ ఎదురుగా అమ్మవారికి స్వామివారికి ఎదురుగా అయితే నంది విగ్రహం కూడా ఉంది. ఇక్కడ నుంచి మనం మొక్కుకున్నాక చుట్టూ ఉన్న అమ్మవారి విగ్రహాలు ఇంకా అవన్నీ అయితే మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. స్ఫటిక వెనక కనిపిస్తుంది కదా స్ఫటిక శివలింగం. ఇక్కడైతే పూజలు అవి ఇవి చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మొత్తం అమ్మవారి విగ్రహాలు. సో ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం తొమ్మిది మంది అమ్మవారి విగ్రహాలు అయితే ఇక్కడ కనిపిస్తాయి. అలాగే దశమహర్షి విద్యలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఈ విగ్రహాలన్నీ పాలరాతి విగ్రహాలే అన్నమాట. చూడ్డానికైతే చాలా అద్భుతంగా చాలా బాగున్నాయి. కళ్ళు అయితే పక్కకు తిప్పుకోలేనంత అందంగా తయారు చేశారు ఇక్కడ అమ్మవారి విగ్రహాలు కానీ, దశమహర్షి విద్యలు ఉన్న విగ్రహాలు కానీ చాలా బాగా చేశారు. అసలు ఎంత బాగున్నాయంటే ఇది చూస్తున్నారు కదా, అర్ధనారీశ్వర విగ్రహం కూడా ఉంది ఇక్కడ. చాలా చాలా బాగున్నాయి అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. నగలతో అలా అన్నీ పెట్టి చీరలు కట్టించి ముస్తాబు చేస్తే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం, నాగదేవత అంటారు కదా, సో పెద్ద శివ శివలింగం కూడా ఉంది. చాలా బాగున్నాయి. రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇప్పుడైతే లైట్లు ఆన్ చేశారు కదా, అమ్మవారు చూడండి ఎలా దగదగ మెరిసిపోతున్నారో, ఎంత బాగుందంటే అసలు చూస్తుంటే అసలు తనివి తీరట్లేదు, అంత చూడాలని అనిపిస్తుంది. ఆ మెరుపు చూడండి ఎలా ఉందంటే అసలు చాలా చాలా బాగుంది. మొత్తం అన్ని అవతారాలు ఇక్కడ ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి అమ్మవారు దశావతారాల తొమ్మిది అవతారాల్లో ఏవో ఉన్నాయి, కౌంట్ చేయలేదు కానీ చాలా చాలా బాగుంది అది కూడా. సో అలా ఇక్కడ అన్ని ప్రత్యేకంగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనకు అందరి దేవుళ్ళు అయితే ఉన్నారనే చెప్పుకోవచ్చు దాదాపుగా. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న మస్తాదేవి విగ్రహం, స్వాహాదేవి అమ్మవారు తన శిరస్సును ఖండించుకున్న విగ్రహం అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎటు చూసినా అమ్మవారి విగ్రహాలు ఇంకా శివలింగాలు అన్ని దేవతామూర్తుల విగ్రహాలు అయితే చాలా కనుల విందుగా అయితే అనిపిస్తుంది ఇక్కడ. సో చాలా చాలా బాగుంది. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నా దగ్గరలో ఉన్న మనకైతే ఈ ఆశ్రమం వచ్చేసి హైదరాబాద్ నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. తప్పకుండా అయితే రావడానికే ప్రయత్నించండి. ఒక్కసారి వస్తే మరలా మరలా రావాలనే అనిపిస్తుంది ఇక్కడికి, అంత బాగుంది. సో అందుకని తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇక్కడ అమ్మవార్లందరినీ చూశారు కదా. నెక్స్ట్ ఇక్కడ శివయ్య విగ్రహం అయితే ఉంది. నెక్స్ట్ అవన్నీ చూసుకున్నాక ఇలా మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇటు సైడ్కి అయితే యూటర్న్ లాగా వెళ్ళి మొత్తం ఈ పక్క ఉన్న విగ్రహాలు కూడా చూడండి ఎంత బాగున్నాయంటే అమ్మవారి రూపాలు, దశ మహర్షి విద్యలు అన్నీ ఇక్కడ చూపిస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని మాత్రం, వీడియోని లైక్ చేసి చూడండి. సో వినాయకుడు కూడా ఉన్నారు ఇక్కడే. సో మా పిల్లలైతే ఈరోజు ఇక్కడ ఈ దేవాలయంకి అయితే చాలా వాళ్ళు రావడానికి ఇష్టపడలేదు, కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. మా వాడు చూడండి ఎట్లా ఫైటింగ్లు చేసేస్తున్నాడో. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ ఈ టెంపుల్లో అయితే. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో మొత్తం పాలరాతి విగ్రహాలతో, చాలా చాలా బాగుంది. సో అమ్మవారి విగ్రహాలు ఇక్కడతో అయితే ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహాలు ఇవన్నీ చూసుకున్న తర్వాత మనమైతే మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాము. మీరు ఎదురు చూస్తున్నది బంగారు శివలింగం కోసమే కాబట్టి నాకు తెలుసా ఆ విషయం. సో అక్కడికైతే ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్ళిపోదాము. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. సో ఇక్కడ ఉన్న దేవ దేవా దేవతామూర్తులందరినీ దర్శించుకున్న తర్వాత మనం బయటికి వచ్చాము. బయటికి వచ్చాక ఇక్కడ కూడా మొత్తం సాయి దర్బార్ సాయి దర్బార్ మొత్తం శివలింగాలు చూస్తున్నారు కదా. అసలు రెండు వేల శివలింగాలంటే మాటలా అండి, ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. చూస్తుంటే ఎటు చూసినా శివలింగాలే, అసలు ఎక్కడ చూసినా శివలింగాలే. కూర్చోడానికి కూడా మంచిగా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఏజ్డ్ పర్సన్స్ వస్తే వెహికల్ కూడా ఉంది తిప్పి చూపించడానికి, ఫ్రీగానే ఉందన్నమాట. సో మా పిల్లలు అయితే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారంట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సోఫా సీట్ల మీద అయితే చైర్ల మీద అయితే కూర్చున్నారు. కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యారనమాట. ఇక్కడ మళ్ళీ శివలింగాలు, శివ అమ్మవారి విగ్రహం కూడా ఉంది లోపల. పక్కనే సాయిబాబా విగ్రహం ఉంది, ఇంకా శివలింగాలు ఉన్నాయి. అటు పక్కన వచ్చేసి మనకు సుబ్రహ్మణ్య స్వామి, అదే మన నాగదేవత విగ్రహాలు. ఇక్కడ చూడండి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది. సో అవి కూడా చూసుకున్నాక మనమైతే ముందుకు వెళ్ళిపోదాము. ఇంకా చెప్పాను కదా ముందే, దీన్ని మొత్తాన్ని చూడడానికైతే చాలా ఒక టూ అవర్స్ అయితే టైం తీసుకుంటుంది. సో మనం నిదానంగా అన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. మెయిన్గా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా స్ఫటిక శివలింగ అభిషేకం జరుగుతుందంట. ఒక వన్ పర్సన్కి అయితే త్రీ హండ్రెడ్ ఉంటుంది, ఆ టూ మెంబర్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుందంట. సో ఇదేనండి స్ఫటిక శివలింగం, చూస్తున్నారు కదా, దానికి అభిషేకం కూడా చేయవచ్చు అనమాట. సో అక్కడ నుంచి మనం మా ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాక మనకు కావాల్సిన మెయిన్ బంగారు శివలింగం సువర్ణ శివలింగేశ్వర్ ఆ దర్బార్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మనమైతే లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా ఆ వెహికల్లో ఏజ్డ్ పర్సన్స్ కానీ నార్మల్గా నడవలేని వాళ్ళని కూడా ఫ్రీగా అయితే తీసుకెళ్తారనమాట. సో ఇవన్నీ చూసుకున్నాక ఇప్పుడు మెయిన్ మనం బంగారు శివలింగం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఈ పూజా విధానం ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూద్దాము, పదండి లోపలికి వెళ్ళి. సో ఇక్కడికి వచ్చాక ఇక్కడ వచ్చేసి ఒక్కరికైతే ఫైవ్ హండ్రెడ్, టూ మెంబర్స్కి థౌజండ్ రూపీస్ అవుతుంది. అభిషేకం చేయొచ్చు, పాలతో ఇంకా నీళ్లతో అభిషేకం చేయిస్తారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు మనకు తోడుగా ఉండే అత్త అత్తయ్య మావయ్య లాగా ఫ్యామిలీ కదా, వాళ్ళు ఉంటే మాత్రం ఫ్రీ అన్నమాట.
ఇదిగోండి, చెంబు గట్టి పట్టుకోండి. బంగారు పైకి ఎక్కువ నేను చెప్పినప్పుడు పైకి కిందికి పెట్టుకోవాలి. ఓకేనా? ఎప్పుడైతే చెప్పినప్పుడు చేయి పైకి పెట్టు. ఓకేనా? మీ గోత్రనామాలు అడుగుతాను, అన్ని చెప్పినాక నేను ఇలా చేయి చూపిస్తాను, అప్పుడు నువ్వు స్టార్ట్ చేయాలి. ఓకేనా? మీ గోత్రం ఏంటి చెప్పండి? శబ్దాసు. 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 శ్రీమన్ సప్తసోద్గోత్రభ్యస్య మీ పేరు లక్ష్మణనామధేయస్య ధర్మపత్ని బిందునామధేయస్య బిందునామధేయస్య ప్రవస్తినామధేయస్య దేవాంశనామధేయస్య బాబునామధేయస్య త్రిత్రీనామధేయస్య సహ కుటుంబానం సపరివార క్షేమ ధైర్య అభయ ఆయురారోగ్య సిద్ధ్యర్థం అథర్వశీర్ష యజమాన్యస్య సువర్ణలింగేశ్వర జలక్షీర అభిషేక కరిష్యే. నమస్తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం వామదేవాయ నమః. ఓం సద్యోజాతాయ నమః. ఓం ఈశానాయ నమః. నమః సోమాయ చ రుద్రాయ నమః సోమాయ చ రుద్రాయ చ సామ్రాయ చ అరుణాయ చ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో ఆగ్రే వాద్యాయ చ దూరే వాద్యాయ చ నమో అంధేరే చ అణియాసే చ నమో వృక్షేభ్యో హరికేశభ్యో నమస్కారాయ నమ చారణాయ చ నమస్తారాయ నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. ఓం నమః శివాయ. శం చ మే మయచ్చ మే ప్రియంచ శం చ మే మయచ్చ మే ప్రియంచ మేను కామచ్చ మే కామచ్చ మే సౌమనసచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వశచ్చ మే యశచ్చ మే లయచ్చ మే యోగచ్చ మే భోగచ్చ మే యజ్ఞేన కల్పాంతం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అథర్వశీర్షాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం సద్యోజాతాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం తత్పురుషాయ నమః. ఓం అఘోరాయ నమః. తలా పాప నేను చెప్పినప్పుడు చెప్పండి,
అయిపోయిందా సార్?
నేను చెప్తాను. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రే చ అతులై కోమలై శుభై తవ పూజం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. సర్వలోకైక మాతరం సర్వలోకైక పీతరం సర్వలోకైక భూతం చ ఏకబిల్వం శివార్పణం. హర మహాదేవ పత్రం పుష్పం సమర్పణమస్తు. మహాదేవ నమస్కారం సమర్పణమస్తు. అమ్మ నమస్కారం.
చేసుకోండి. మనసులో కోరిక అనుకోండి, ఓ శివ మహాదేవ నా కోరిక నెరవేర్చి మళ్ళీ వచ్చి అభిషేకం చేసి.
సో చూశారు కదా, మూడు అడుగుల బంగారు శివలింగానికైతే మేము అభిషేకం చేశాము. చాలా ఆనందంగా అనిపించింది, చాలా ఆహ్లాదంగా అయితే అనిపించింది. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఇలా అభిషేకం అయితే డైరెక్ట్గా చేయలేం కదా. సో అందుకనే ఇక్కడ ఈ దేవాలయంలో అయితే ఇదే ప్రత్యేకత. అలాగే ఇక్కడ శివలింగాన్ని మనం స్వయంగా తాకొచ్చు అనమాట. అదే ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి. సో అక్కడ నుంచి అభిషేకం చేసిన తర్వాత బయటికి వచ్చాము. మనం అభిషేకం చేయించుకున్న వాళ్ళకైతే ప్రసాదం ఇస్తారనమాట. సో ప్రసాదం తీసుకున్నాక కొంచెం పిల్లలకి మేము తినేసి అక్కడ ఉన్న వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి అయితే పెట్టేసి మేము ఇంకా ముందుకైతే వెళ్తాము. మొత్తం ఇంకా మనకు శివలింగాలు ఇంకా అయిపోలేదు, చాలా ఉన్నాయి ముందు సైడ్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి అయితే మొత్తం ఇంకా శివలింగాలే ఉన్నాయి ఇక్కడ కూడా. చూస్తున్నారు కదా, రకరకాల ఆకారాల్లో పెద్ద పెద్ద ఒక్కొక్కటి చిన్న సైజు, ఒక్కొక్కటి పెద్ద సైజు, అలా మొత్తం శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మొత్తం చాలా శివలింగాలు కూడా ఇక్కడ ఉన్నాయి. కనబడుతున్నది సాయి దర్బారు, సాయిబాబా దర్బారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ రకరకాల దేవుళ్ళ విగ్రహాలు అలాగే శివలింగాలు కూడా ఉన్నాయి.
సో అక్క ఇక్కడ నుంచి మనమైతే ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి. వీటికి కూడా మనం అభిషేకాలు అయితే చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న విగ్రహాలకి రోజుకి ఒక ఐదు నిమిషాలైతే ఇలా జలాభిషేకం అయితే జరుగుతుందంట. సో ఇక్కడ ఏంటంటే భక్తులు కానీ ఎవరైనా వచ్చి ఆ అభిషేకం జరుగుతున్న నీళ్లు కింద పడుతున్నాయి కదా, వాటి కింద స్నానాలు అలా చేస్తే మాత్రం మనకు ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ నయమవుతాయని ఇక్కడ చెప్తున్నారు. సో చాలా పవిత్రంగా ఉంటాయంట ఆ వాటరు. మనకు శివుడి మీద అలా అభిషేకం జరిగిన తర్వాత ఆ నీళ్ళతో మనం అలా స్నానాలు చేస్తే ఎంతో అదృష్టము. సో ఇది చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంది. చూడండి నీళ్ళతో ఎలా అభిషేకం అయితే జరుగుతుందో. సో ఇది ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా అభిషేకం అయితే జరుగుతుందంట. సో నెక్స్ట్ ఎప్పుడన్నా వస్తే మాత్రం తప్పకుండా అక్కడ అభిషేకం జరిగిన నీళ్లతో స్నానాలు అయితే చేద్దామని అయితే మేము ఆ రోజు అయితే మనసులో అనుకున్నాము. సో ఇక్కడ నుంచి మనం ఇది చూసుకొని చూసుకున్న తర్వాత జలలింగ దర్బార్ దగ్గరికి అయితే వెళ్దాము. సో సో ఇదైతే జల జలలింగ దర్బార్ అనమాట. ఇక్కడ నంది విగ్రహం కూడా ఉంది స్టార్టింగ్లోనే. ఇక్కడ శివలింగాలకు నిత్యం అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ జలాభిషేకం జరుగుతూనే ఉంటుంది. నీళ్ళల్లోనే శివలింగాలు ఉంటాయన్నమాట. చాలా ప్రత్యేకంగా ఉంది ఇది చూడ్డానికైతే. సో నంది విగ్రహంకి ఎదురుగా ఇక్కడ జలలింగాలు అయితే ఉన్నాయి. చాలా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందంటే చూడ్డానికి అసలు రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదండి, అంత బాగుంది. లోపల మొత్తం లింగాలే ఉన్నాయి, శివలింగాలు. సో నీళ్ళల్లో ఉండడం వల్ల నిత్యం వీటికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. చాలా చాలా బాగుంది, మీకు కూడా నచ్చింది కదా. సో దీనికి మనం చుట్టూ తిరిగి చూసుకుంటూ రావచ్చు అనమాట. చుట్టూ తిరిగేటప్పుడు కూడా చిన్న చిన్న దేవాలయాలు, అమ్మవారి విగ్రహాలు, సాయిబాబా విగ్రహం, అలా దేవుళ్ళ విగ్రహాలు కూడా చిన్న చిన్న గోపురాల్లాగా పెట్టి చూస్తున్నారు కదా, ఇలా విగ్రహాలు కూడా ఉన్నాయి. అలా చూసుకుంటూ తిరుగుకుంటూ దేవు దేవుళ్ళందరినీ దర్శించుకుంటూ అయితే మనం ఈ జల దర్బార్ దగ్గర అయితే ఉండి కొద్దిసేపు అలా ఆస్వాదించుకొని ఈ విగ్రహాలని మనం ఇలా దర్శించుకొని తిరిగి అయితే ఇక్కడ నుంచి బయటికి రావచ్చు అనమాట. చూడండి ఎంత అద్భుతంగా వాటర్ అయితే ఎంత బాగున్నాయి, చాలా ప్యూర్గా అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూసుకుంటూ మేమైతే చూడండి మా ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాం కదా, పిల్లలు, మా రిలేటివ్స్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మేమందరం అయితే వచ్చాము. సో చాలా బాగా అనిపించింది మాకైతే ఆ రోజు ఫ్యామిలీ అందరం కలిసి అలా అక్కడికి వెళ్ళడం. మా పిల్లలు అయితే అప్పటి వరకు వాళ్ళకు ఇష్టం లేదు ఎక్కడికన్నా బయటికి వెళ్ళడం అంటే, ఆ ప్లేస్ చూసి అయితే చాలా బాగా థ్రిల్ అయ్యారు వాళ్ళు. ఇంకా అక్కడే వాటర్లో ఆడుతాము, ఇంకా పార్కుల్లో ఆడుతామని అయితే చాలాసేపు ఏడిపించారనమాట. సో అది ఈరోజు మా ఈ వీడియో రమణేశ్వరం బంగారు శివలింగం అనమాట. సో తప్పకుండా వీడియో నచ్చితే మీరైతే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ నుంచి మేమైతే ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాము. చూస్తున్నారు కదా, బయటికి అయితే వచ్చేసాం అనమాట. చాలా ఆహ్లాదకరంగా పీస్ఫుల్గా చాలా బాగుంది. మీరందరూ కూడా తప్పకుండా రావడానికైతే ప్రయత్నించండి. వచ్చి శివలింగాన్ని, బంగారు శివలింగాన్ని, ఇంకా అమ్మవారి విగ్రహాలను, ఇంకా వేరే వేరే దేవతా మూర్తులను కూడా మీరు దర్శించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్ అండి.